అందే ఎల్లయ్య అసలు పేరు ఆయనది. అందెశ్రీ అని మనమే పేరు పెట్టినాం దానికి. ఆయన పేరు అట్లా. ఆయన మట్టి బిడ్డ, రేబర్తి మట్టి బిడ్డ. ఆయన మొట్టమొదటి ఇంటర్వ్యూ చేసింది ఒక తాపీ మేస్త్రి, అనాథగా పెరిగిండు, గొర్రెల కాపరిగా బతికిండు. ఆయనకు అన్ని వర్గాల వారు సాయం చేసారు ఆ ఊర్లే. కాబట్టి నాకేది కులం లేదన్నాడు. అందరు సహకరించారు నాకు బతకడానికి, అందరు అన్నం పెట్టిన, నీడ ఇచ్చారు. కాబట్టి కులాలు నమ్మను నేను అని చెప్పిండు ఆయన. నేను విశ్వమానవుడు అని చెప్పేటోడు. అయితే ఆయన కవిత్వం చూసి ఆ పక్కనే ఊరు కృష్ణాజిపేట గూడెం అని ఉంటుంది. ఆయన సాదం రాజన్న, అప్పుడే మేము వర్తమానం పత్రిక పెట్టినాము. ఆ పత్రికలో ఆయన ఇంటర్వ్యూ చేసింది చూసి చాలా ఆశ్చర్యపోయిండు. తాపి మేస్త్రి ఏంది, ఇంత అద్భుతంగా రాయడం ఏంది. ఆయన పేరే మా శేఖర్ అని ఈనాడు మాకు చీఫ్ ఉండే, ఆయన ఎడిటర్గా ఉండే. ఆ తర్వాత మాతోటి వర్తమాన పత్రికలో ఉండే ఆయన. ఆయన తాపి ధర్మారావు అన్నాడు. తాపి మేస్త్రి కాదు నువ్వు, తాపి ధర్మారావు అన్నాడు.